హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థుల గుడ్ న్యూస్. నూట డెబ్బై ఎనిమిది పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ నిర్వహించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్థులు, ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు జీతం ఎంత ఉండబోతుందనే సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీలు, వాటికి సంబంధించిన విద్యార్హతలు, వయస్సు, శాలరీ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనీ జనరల్ విభాగంలో టోటల్గా నలభై వేకెన్సీస్ ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు అరవై వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నలభై వేకెన్సీలో అన్ అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు పంతొమ్మిది, ఓబీసీ వాళ్ళకు పదకొండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు, ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు మూడు వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనీ టెక్నికల్ విభాగంలో టోటల్గా పదమూడు వేకెన్సీస్ ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు అరవై వేల శాలరీ ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు మూడు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, అన్రిజర్వ్ కేటగిరీలో ఎనిమిది ఉన్నాయి. ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. అకౌంటెంట్ ఉద్యోగాలు తొమ్మిది ఉన్నాయి. బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఎస్సీ వాళ్ళకు నాలుగు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు రెండు, కరెంట్ వేకెన్సీస్ అన్రిజర్వ్ కేటగిరీలో ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉన్నాయి. టోటల్గా తొమ్మిది ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై వేల శాలరీ ఉంటుంది. ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. సూపరింటెండెంట్ జనరల్ విభాగంలో ఇరవై రెండు వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో పదమూడు, ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకి రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రెండు ఉన్నాయి. నలభై వేల రూపాయల శాలరీ ఉంటుంది. ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి ఎనభై ఒక వేకెన్సీస్ ఉన్నాయి. ఇరవై తొమ్మిది వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ వాళ్ళకు పదిహేడు, ఎస్టీ వాళ్ళకు ఐదు, ఓబీసీ వాళ్ళకు పద్దెనిమిది, అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. సూపరింటెండెంట్ జనరల్ విభాగంలో రెండు ఉన్నాయి. నలభై వేల రూపాయల శాలరీ ఉంటుంది. ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి పది వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకి రెండు, అన్రిజర్వ్ కేటగిరీలో ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. ఇరవై తొమ్మిది వేల రూపాయల శాలరీ ఉంటుంది. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఇరవై తొమ్మిది వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారానే ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. Management trainee general, management trainee technical, accountant, superintendent general ఉద్యోగాలకైతే online test, document verification, తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే online test, only document verification ఉంటుంది. సూపరింటెండెంట్ ఉద్యోగాలకైతే online test, document verification, interview conduct చేస్తారు. సూపరింటెండెంట్ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే ఆన్లైన్ టెస్ట్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ మాత్రమే ఉంటుంది.
ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించిన విద్యార్హతలు ఒకసారి తెలుసుకుందాం. మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఉద్యోగాలకు అయితే డిగ్రీ విత్ ఫస్ట్ క్లాసు లే మరియు మాస్టర్ డిగ్రీ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ కలిగి ఉండాలి. టెక్నికల్ విభాగంలో first class post graduation degree in agriculture నుండి కంప్లీట్ చేసి ఉండాలి. అకౌంటెంట్ ఉద్యోగాలకైతే బీకామ్ లేదా బీఏ కంప్లీట్ చేసి ఉండాలి, లేదా చార్టెడ్ అకౌంటెంట్ కానీ కాస్ట్ అండ్ వర్క్స్ అకౌంట్స్ కానీ కంప్లీట్ చేసిన వారు అర్హులు. సూపరింటెండెంట్ జనరల్ ఉద్యోగాలకైతే పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ కలిగి ఉండాలి. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే డిగ్రీ ఇన్ అగ్రికల్చర్ కలిగి ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. సూపరింటెండెంట్ ఉద్యోగాలకైతే పోస్ట్ గ్రాడ్యుయేట్ ఏదైనా డిగ్రీ కలిగి ఉండాలి. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే అగ్రికల్చర్ డిగ్రీ కలిగి ఉండాలి. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అగ్రికల్చర్ డిగ్రీ కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థుల వయోపరిమితిలో సడలింపించారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు, person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి పోస్టుల వారీగా separate computer based examination conduct చేస్తారు. ఆ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఉద్యోగాలకు అయితే టోటల్గా two hundred question, two hundred marks, two hours thirty minutes time ఇచ్చారు. ఇందులో క్వశ్చన్స్ ఈ విధంగా ఉంటాయి. ప్రొఫెషనల్ నాలెడ్జ్ సంబంధించి hundred question, hundred marks, seventy minutes time ఇస్తారు. జనరల్ అవేర్నెస్ సంబంధించి ఇరవై క్వశ్చన్, ఇరవై మార్క్స్, పదిహేను నిమిషాలు టైం ఇస్తారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్, ఇరవై ఐదు మార్క్స్, ఇరవై నిమిషాలు టైం ఇస్తారు. రీజనింగ్ అండ్ కంప్యూటర్ ఆప్టిట్యూడ్కి సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్, ఇరవై ఐదు మార్క్స్, ఇరవై నిమిషాలు టైం ఇస్తారు. Data analysis, interpretation and quantitative aptitude సంబంధించి ముప్పై క్వశ్చన్స్, ముప్పై మార్క్స్, ఇరవై ఐదు నిమిషాలు టైం ఇస్తారు. అకౌంటెంట్ ఉద్యోగాలకు కూడా రెండు వందల క్వశ్చన్స్, రెండు వందల marks, two hours thirty minutes time ఇవ్వడం జరిగింది. వీరికి కూడా సేమ్ ప్యాటర్న్ ఆఫ్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సూపరింటెండెంట్ జనరల్ ఉద్యోగాలకు two hundred question, two hundred marks ఉంటాయి. Two hours thirty minutes time ఇస్తారు. సెక్షనల్ కట్ ఆఫ్ కూడా ఇస్తారు. రీజనింగ్ అండ్ కంప్యూటర్ ఆప్టిట్యూడ్కి సంబంధించి అరవై క్వశ్చన్, అరవై మార్క్స్, యాభై నిమిషాల టైము. ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి నలభై క్వశ్చన్, నలభై మార్క్స్, ఇరవై ఐదు నిమిషాల time. Data analysis, interpretation and quantitative aptitude సంబంధించి అరవై క్వశ్చన్స్, అరవై మార్క్స్, యాభై నిమిషాల టైం ఇస్తారు. జనరల్ అవేర్నెస్ సంబంధించి నలభై క్వశ్చన్, నలభై మార్క్స్, ఇరవై ఐదు నిమిషాల టైం ఇస్తారు. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ కూడా సేమ్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి మరియు నోటిఫికేషన్కి సంబంధించి పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని చదువుకోగలరు. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి సెంట్రల్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. వేర్ హౌసింగ్లో ఉన్నటువంటి ఈ వేకెన్సీస్ భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.